అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. నిన్న మంత్రి నారా లోకేష్ గారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ విసిరారు. లిక్కర్ డబ్బులు, అందులోనూ నకిలీ మద్యం ద్వారా వచ్చిన డబ్బులు తనకు అందలేదని జగన్మోహన్ రెడ్డి గారు దేవుడి మీదైనా లేదు సొంత బిడ్డల మీదైనా ప్రమాణం చేయటానికి సిద్ధమా? నేను సిద్ధమే, నాకు నకిలీ మద్యం డబ్బులు అందలేదు అని నేను ప్రమాణం చేయటానికి సిద్ధంగా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారా అని నారా లోకేష్ గారు ఒక సవాల్ విసిరారు. ఈ సవాలుకి మోస్ట్లీ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ రాజకీయ నాయకులు ఎవరైనా స్పందించి కావాలంటే మేము ప్రమాణ స్వీకారం చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అని చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మోస్ట్లీ స్పందించరు. అంతకుముందు జోగి రమేష్ ఇలాంటి సవాలే ఒకటి విసిరారు. నకిలీ మద్యంతో నాకు సంబంధం లేదు, కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా ప్రమాణానికి నేను సిద్ధంగా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం సిద్ధంగా ఉందా, నారా లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారా అంటూ జోగి రమేష్ మాట్లాడే ప్రయత్నం చేశారు. జోగి రమేష్ ఒక సవాల్కి వీళ్ళు స్పందించలేదు. కాకపోతే జోగి రమేష్కి డబ్బులు కనుక ముట్టినట్టు, నకిలీ మద్యంతో సంబంధాలు ఉన్నట్టు జనార్దన్ రావు ఈ కేసులో A1గా ఉన్నటువంటి వ్యక్తి చెప్పడం మాత్రమే కాదు, అతనితో జరిగినటువంటి డబ్బులు ట్రాన్సాక్షన్స్ కూడా బయటపడ్డాయి. దానికి సంబంధించిన ఆధారాలన్నీ కోర్టు ముందు ఆయన అరెస్ట్ చేసిన తర్వాత సిట్ అధికారులు పెట్టడం ఫలితంగా అతనికి కోర్టు రిమాండ్ విధించింది. కాబట్టి ఇక జోగి రమేష్ యొక్క ప్రమాణానికి వ్యాలిడిటీ లేదు. పైగా అక్కడ కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు, జోగి రమేష్కి దేవుడు అంటే నమ్మకం లేదు, ఆయన నమ్మేది వేరే మతాన్ని, వేరే దేవుణ్ణి, అందుకే కనకదుర్గమ్మ సాక్షిగా ప్రమాణానికి సిద్ధమయ్యారు అని చెప్పి కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ రాజకీయాల్లో ఉండే మాటలు. ఈ ప్రమాణాలు, ఈ మాటలు అన్నీ గాలికి పోయాయి తప్ప వీళ్ళు నిజం చెప్తున్నారు అనుకోవడానికి లేదు. ఈ ఛాలెంజ్లన్నీ కూడా వాళ్ళు మా చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ అవతల వాళ్ళు రిసీవ్ చేసుకోరు. ఈ సవాళ్ళ వల్ల అయ్యేది ఉండదు, పోయేది ఉండదు. ఎంత కాదన్నా ఎంక్వైరీ సంస్థలు ప్రాపర్గా పనిచేస్తేనే, పకడ్బందీగా పనిచేస్తేనే, టైం వార్నింగ్తో పనిచేస్తేనే ప్రజలకి నిజాలు అందుబాటులోకి వస్తాయి. మరి పనిచేయాల్సినటువంటి ఎంక్వైరీ సంస్థలు ప్రాపర్గా పనిచేస్తున్నాయా, టైం బాండింగ్తో పనిచేస్తున్నాయంటే పనిచేయట్లేదు. ఇప్పుడు నకిలీ మద్యం కేసు నడుస్తుంది, జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు, ఓకే. కానీ పాత లిక్కర్ కేసు ఏమైంది, ఎక్కడి వరకు వచ్చింది? ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, బాలాజీ గోవిందప్పని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, మిథున్ రెడ్డిని ఇంతమందిని అరెస్ట్ చేశారు కదా. మరి అంతిమ లబ్ధిదారు పాత్రను తీర్చారా, విచారించారా? అక్కడి వరకు ఎందుకు వెళ్ళలేదు? ఫస్ట్ ఇది ఒక క్వశ్చన్ మార్క్. నకిలీ మద్యంలో కూడా అధినాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
అంటే గతంలో జనార్దన్ రావు వీడియోలో కూడా మనం విన్నాం, ఈవెన్ దో రిమాండ్ రిపోర్ట్లో కూడా మనం చూసాం, జోగి రమేష్ అధిష్టానం ఆదేశాలతోనే నకిలీ మద్యాన్ని తయారు చేయించాడు అని. జోగి రమేష్కి అధిష్టానం అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డిని ఈ కేసు ఆ కేసు అంటే ఏపీ లిక్కర్ స్కాము, నకిలీ లిక్కర్ స్కాము, ఈ రెండు అంటే ఫేక్ లిక్కర్ స్కాము, అసలు లిక్కర్ స్కామ్, ఈ రెండు ఒకటేలేండి ఆటోమేటిక్గా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో నకిలీ మద్యం తయారు చేయబడింది. దాదాపు అలాంటి నకిలీ మద్యమే జే బ్రాండ్ రూపంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మబడింది అనేది వాళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణ. కాబట్టి అంతిమంగా ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కాడికే వస్తాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారిని వేలెత్తి చూపిస్తున్నప్పుడు విచారించాల్సిన బాధ్యత, ఈ కేసును స్పీడ్గా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఎంక్వైరీ సంస్థల మీద ఉంటుంది. ఈ ఛాలెంజ్ల కంటే ఎంక్వైరీ సంస్థలు ప్రాపర్గా పనిచేస్తేనే నిజాలు బయటకు వస్తాయి. ఇది దారుణమైన స్కామ్ అండి, ప్రజల్ని చంపేసిన స్కామ్. నకిలీ మద్యం ఫలితంగా ఎన్ని కుటుంబాలు ఛిద్రమయ్యాయో ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో కిడ్నీలు లివర్లతో అంటే లివర్ ఇబ్బందులతోటి పాడైపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెందో వాళ్ళు వైసీపీ కార్యకర్తలు కూడా ఉండుండొచ్చు. ఎందుకంటే లిక్కర్ తాగే వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు అయినా మనం అనలేంగా. సామాన్య ప్రజలు బానిసలైన వాళ్ళు లిక్కర్కి అలవాటు పడ్డారు. ఏది లిక్కర్ అందుబాటులో ఉంటే దాన్ని తాగారు. గత 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లోనే జే బ్రాండ్ పేరుతో కొత్త కొత్త మద్యాన్ని సప్లై చేశారు. క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో సప్లై చేశారు. డబ్బులు వీళ్ళు గుంజుకున్నారు. తాగుడు బానిసైన వాళ్ళకి తప్పుడు మద్యాన్ని ఇచ్చారు. ఆ మద్యం ఫలితంగా చాలా కుటుంబాలు ఆగమైపోయినాయి, చాలామంది చనిపోయారు. నేనంటూ ప్రభుత్వాన్ని నేను అడిగేది, నారా లోకేష్ గారు నేను అడిగేది, చంద్రబాబు నాయుడు గారిని నేను అడిగేది ఏంటంటే, ఈ ఛాలెంజ్లు విసుకోవటం, ఆరోపణ చేయటం కాకుండా సిబిఐ చేతిలో ఈ కేసులు పెట్టడం, లేదా సిట్ అధికారులు. సిబిఐ అంటే నేను సిబిఐని కొంత ఒప్పుకోలేను, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన చాలా కేసులు సిబిఐ దగ్గర పెండింగ్లో ఉన్నాయి, ఏం తేలట్లే. కాబట్టి సిట్టే కొద్దిగా ప్రాపర్గా టైం మార్నింగ్తో విచారించి వాస్తవాలను తేల్చి ప్రజల ముందు పెట్టి కారకులు ఎవరో తేల్చగలిగి వాళ్ళని పనిష్ చేయగలిగితే అది మంచిది తప్ప ఈ ఛాలెంజ్లతో ఈ రాజకీయ ఆరోపణలతో వచ్చేది లేదు, పోయేది లేదు. కాబట్టి విచారణ సంస్థలు కొంచెం వేగవంతంగా పనిచేస్తే ఎన్ని కుటుంబాలు ఆగమయ్యాయో అన్ని కుటుంబాలకి సమాధానం ఇక్కడ రావాలి. చాలామంది చనిపోయారు, వేల మంది చనిపోయారు అని, వేల మంది భార్యలు భర్తను కోల్పోయారు, తల్లులు కొడుకుని కోల్పోయారు, అక్కా చెల్లెళ్ళు తమ్ములని అన్నలని కోల్పోయారు. కాబట్టి కుటుంబానికి తోడుని కోల్పోయారు. కాబట్టి వాళ్ళందరికీ సమాధానాలు ఈ లిక్కర్ స్కామ్ నుంచి, ఫేక్ లిక్కర్ స్కామ్ నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నా ప్రగాఢమైనటువంటి అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏకీభవించిన వాళ్ళు కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.